అర్జున్ డాంగ్లే అనే ఒక కవి, what is the difference between upper caste poet and Dalit poet అని అడిగితే, ఒక బాగా డబ్బున్న కోటీశ్వరుడైన కవికి ఒక చందమామ ప్రేయసి ముఖంలాగా కనబడితే, అదే చందమామ ఒక దళిత కవికి, ఒక పేద కవికి రొట్టె ముక్కలాగా కనబడుతుంది అన్నాడు.
గొప్ప ఎక్స్ప్రెషన్.
ఒక ఇంద్రధనస్సు ఒక ప్రాబల్య వర్గానికి చెందిన కవికి, కోటీశ్వరుడైన కవికి ప్రేయసి వేసుకున్న రంగురంగుల చున్నీలాగా కనబడితే, అదే ఇంద్రధనస్సు ఒక దళిత కవికి అమ్మ కట్టుకున్న మాసికల చీరలాగా కనబడుతుంది అన్నాడు. అందుకనే జాషువాకి గబ్బిలం కనబడింది. మిగతా కవులు, జాషువా సమకాలీన కవులు ఎవరికీ కూడా అరుంధతి సుతుని హృదయ వేదన కనబడలేదు. అందుకనే జాషువాకి గబ్బిలం కనబడింది. చెప్పులు కుట్టి జీవనం సాగించే ఒక అరుంధతి సుతుడు కనబడ్డాడు. కాబట్టి ఈ నేపథ్యం, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక నేపథ్యంలోంచి జాషువా సాహిత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి.